రక్తంతో మరుగుతున్న కురుక్షేత్ర యుద్ధభూమి. గాలిలో బాణాల చప్పుడు, రథచక్రాల ఘర్షణ, యోధుల గర్జనలు. ఇదే యుద్ధానికి చివరి సన్నివేశం. భీష్ముడు లేరు, ద్రోణుడు లేరు. ఇప్పుడు కౌరవసేన ఆశ ఒకే ఒక మనిషి మీద నిలిచింది. అతడే కర్ణుడు, సూర్యుని పుత్రుడు, దానశీలతలో అప్రతిముడు, పరాక్రమంలో వీరుడు. కాని ఆ రోజు అతని జీవితంలో విధి తన ఆటను ప్రారంభించింది. యుద్ధరంగం మధ్యలో కర్ణుని రథం దూసుకెళ్తుంది. అర్జునుడు ఎదురుగా నిలిచాడు. రెండు పర్వతాలు ఒకదానిపై ఒకటి ఢీకొన్నట్టుగా బాణాలు మెరుపులా గగనాన్ని చీలుస్తున్నాయి. ఆ క్షణం భూమి ఒక్కసారిగా కంపించింది. రథచక్రం బురదలో ఇరుక్కుపోయింది. కర్ణుడు ఆశ్చర్యపోయాడు. అతని రథం కదలడం లేదు. తన శక్తితో చక్రాన్ని బయటకు తీయడానికి రథం దిగాడు. కాని విధి అప్పటికే నిర్ణయం తీసుకుంది. దూరంగా కృష్ణుడు చిరునవ్వు చిందించాడు. పార్థా, ఇది యాదృచ్ఛికం కాదు. విధి ఆడుతున్న ఆట ఇది. అర్జునుడు బాణాన్ని ఎత్తాడు. కాని కర్ణుడు చేతులు పైకెత్తాడు. ధర్మం ఏముంటుంది అర్జునా? రథం బయటకు తీయడానికి కొంత సమయమివ్వు. యోధుడికి యోధుడిగా యుద్ధం చెయ్యడానికి అర్హత ఇవ్వు. కృష్ణుని కళ్ళలో అగ్నిజ్వాలలు మెరిపించాయి. కర్ణ, ధర్మం గురించి మాట్లాడేది నువ్వా? అభిమన్యుని చుట్టుముట్టి హతమార్చినప్పుడు ధర్మం ఎక్కడికి వెళ్ళింది? అభిమన్యుడు పదహారు ఏళ్ల కుర్రవాడు. యుద్ధరంగంలో సింహంలా పోరాడాడు. ఒక్కడే మొత్తం కౌరవ సేనను ఎదుర్కొన్నాడు. కాని ఆ రోజు యుద్ధధర్మం మౌనమైంది. అభిమన్యుని చుట్టుముట్టి పలు యోధులు కలిసి దాడి చేశారు. ఒక వీరుడిని న్యాయానికి విరుద్ధంగా హతమార్చారు. అప్పుడు ధర్మం ఎక్కడికి వెళ్ళింది? ఆ బాలుడి రక్తంతో యుద్ధభూమి ఎర్రగా మారినప్పుడు ధర్మం తన కళ్ళను మూసుకుంది. ఇప్పుడు అదే ధర్మం నీ ఎదుట నిలబడి ఉంది కర్ణా.
ఒకప్పుడు నీవు మౌనంగా చూసిన అధర్మం ఇప్పుడదే నీపై తిరిగి వస్తోంది. ధర్మం ఆలస్యం చేస్తుంది, కానీ మరవదు. అది నిశ్శబ్దంగా వస్తుంది, కానీ వచ్చేసరికి న్యాయాన్ని తీసుకొస్తుంది. కర్ణుడు ఆగిపోయాడు. అతని మనస్సులో పరశురాముని మాటలు ప్రతిధ్వనించాయి. నీకు నేర్పిన ఆయుధ విద్యలు అత్యవసర సమయంలో గుర్తుకు రావు అని. అవును, ఆ శాపం నిజమవుతోంది. అతని శరీరంలో కవచం లేదు, కుండలాలు లేవు. ఇంద్రుడికి ఇచ్చిన దానఫలం ఇప్పుడు తన విధి రూపమై తిరిగి వచ్చింది. అతను కేవలం ఒక యోధుడు మాత్రమే కాదు, విధి చేతుల్లో ఓ బలవంతుడు కూడా బలహీనుడవుతాడు. అర్జునుడు బాణాన్ని ఎత్తాడు. కృష్ణుడు మృదువుగా అన్నాడు, ఇది సమయం పార్థ. అర్జునుడి గాండీవం మెరిపించింది. దివ్యశక్తితో నిండిన ఆ బాణం వెన్నెలను చీల్చిన మెరుపులా దూసుకెళ్ళి కర్ణుని వక్షస్థలాన్ని ఛేదించింది. భూమి తల్లి ఆ క్షణంలో తల వంచుకుంది. ఆకాశం మౌనమైంది. సూర్యుడు మసకబారాడు. కర్ణుడు నేలపై పడుతూ ఆకాశాన్ని చూశాడు. దైవం గెలిచింది. నేను ఓడలేదు. నేను కేవలం విధిని నెరవేర్చాను. ఆ రోజు కురుక్షేత్రంలో యోధుడు చనిపోయాడు. కాని కర్ణుడు అనే పేరు దానం, ధైర్యం, విధి ఆటల మధ్య నిలిచిన మానవత్వం యొక్క ప్రతీకగా శాశ్వతమైంది. సమాప్తి. విధి ఆటల నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. కానీ దానిని ఎదుర్కొనే ధైర్యం అదే మనిషిని అమరుణ్ణి చేస్తుంది.